హాయ్ అండి, welcome back to my channel. ఇదే రామనారాయణ గుడి. ఇక్కడ ఎంట్రింగ్లో టికెట్ తీసుకొని లోపలికైతే పంపిస్తారు. ఈ గుడిని చాలా విశాలమైన ప్లేస్లో అయితే నిర్మించారు. ఈ గుడిని రామబాణం అని కూడా పిలుస్తారు. మనం ఎంట్రింగ్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ మహావిష్ణువు ఆలయం అయితే కనిపిస్తుంది. విగ్రహాన్ని అయితే పాలరాయితో కట్టించారు. నేనైతే రామాయణ చరిత్ర చూడడానికైతే వెళ్తున్నాను. మీరు కూడా ఒకసారి చూడండి. నేను లోపలికి వెళ్ళి చూడగానే ఆ రామాయణం నుండి కళాత్మక చాలా బాగా వర్ణించారు. అంతేకాదు, ప్రతి దానికి క్రింద తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో బాగా వర్ణించారు. మనం రామాయణం ఒకే దగ్గర చూడవచ్చు. చూస్తుంటే అవి నిజస్వరూపంలా కనిపిస్తాయి. బొమ్మలలాగా అయితే అస్సలు అనిపించవు. రాముడు చిన్నప్పుడు నుంచి అతని బాల్యం వరకు, తరువాత హరివిల్లు విరిసిన సీతాదేవిని పెళ్లి చేసుకొని ప్రతి ఒక్కటి చాలా అందంగా నిర్మించారు. ఇక్కడ నిర్మించిన 66 అడుగుల ఆంజనేయ స్వామి మీద లేజర్ షో అయితే వేస్తారు. ఈ లేజర్ షో 3 టైమ్స్ అయితే వేస్తారు. ఇలాంటిది మనం ఎక్కడా చూడలేము. మీరు మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. హరివిల్ అనేది 2 పార్ట్స్గా ఉంటాయి కదా. ఇప్పుడు రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళిపోయిన తరువాత ఆంజనేయ స్వామి సైన్యం అంతా చాలా కష్టపడ్డారు కదా. ఆంజనేయ స్వామి అయితే వెళ్ళి లంకనే తగలపెట్టేశారు కదా. ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగా చూపించారు. మీరు మొదట్లో చూశారు కదా శ్రీకృష్ణుడి సుదర్శన చక్రం. సుదర్శన చక్రం క్రింద గోశాలైతే నిర్మించారు. అలాగే మధ్యలో శ్రీకృష్ణుడు అయితే ఉన్నారు. ఈ లేజర్ షో ప్లే అవుతూ ఉంటే దానికి తోడు సాయి కుమార్ గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మీరు గమనించారో లేదో కానీ ఆ వాయిస్ సాయి కుమార్ గారిదే. ఆంజనేయ స్వామి ఎక్కడికి వెళ్ళారు అనేది, రామాయణంలో ఆయన పాత్ర ఏంటి, అదంతా మనకి చెప్పడం జరిగింది. ఆ తరువాత పంచముఖ ఆంజనేయ స్వామి గురించి దీని మీద ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది. లైటింగ్లతో అయితే అలంకరించి చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమే మీరు ఎప్పుడైనా రావాలి అనుకుంటే ఈవినింగ్ టైమే రండి.
ఈ రామనారాయణ ఆలయం విజయనగరంకి చెందిన పుణ్యక్షేత్రం. పురాణాల ప్రకారం రామబాణానికి ఎంతో మహిమ ఉంది. అటువంటి శక్తి గల బాణం రామబాణం. సుమారు 15 ఎకరాల విశాలమైన స్థలంలో ఈ రామాలయం నిర్మించారు. రాముడు ధనుస్సు ఆకారంలో నిర్మించారు. రాముడు విల్లులో దాగి ఉన్న రామాయణం మొత్తం కనిపిస్తుంది. శ్రీరాముడు జననం నుంచి పట్టాభిషేకుడు అయినంత వరకు ఎంతో అద్భుతంగా బొమ్మల రూపంలో నిర్మించారు. ఈ రామనారాయణ పట్టణం రెండు అంతస్తులుగా ఉంటుంది. పై అంతస్తులో ధనుసు చివర ఆలయం, విష్ణు ఆలయం, రెండో పక్కన సీతా లక్ష్మణ ఆలయం. ఈ రెండింటిని కలుపుతూ అందులో మొత్తం 75 శిల్పాలు ఉన్నాయి. మొత్తం రామాయణం అంతా వివరించబడి ఉంటుంది. ఈ చిత్రాల క్రింద పట్టాన్ని తెలిపే వివరణకు ఈ శిల్పాల క్రింద తెలుగులో, హిందీలో ఉంటాయి కదా, బాగా వివరించారు. క్రింద నుంచి పైకి వెళ్ళే అంతవరకు దారిలో రంగురంగుల దీపాలతో చిత్రీకరించారు. మనసుకి చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. క్రింద మెట్లకు ఇరువైపులా 16 అడుగుల ఎత్తు ఉన్న శ్రీ మహాలక్ష్మి సరస్వతి విగ్రహాలు అయితే ఉన్నాయి.
చూశారు కదా, ఆంజనేయ స్వామి ఎన్ని అవతారాలు ఎత్తారు, మన కళ్ళకి కట్టినట్టు ఉంచారు. అలాగే ఈశ్వరుడి అవతారం నిజంగా ఎంత బాగుందంటే చాలా బాగుంది. నిజంగా దేవుళ్ళని చూసినట్టు మన కళ్ళకి అయితే కట్టినట్టు చూపిస్తున్నారు. చూడండి, మహావిష్ణువు అయితే అవతారం.
చూశారు కదా, చాలా బాగుంది కదా. అందరూ ఒకసారి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అనుకోండి. అలాగే లైక్ చేయండి. Thank you for watching.